అందరికీ నమస్కారం. రోజున అన్నమయ్య జిల్లాలో మా పార్టీకి సంబంధించినటువంటి బీసీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి విజయ్ భాస్కర్ గారి ఇంటిలోకి దాదాపు 15 నుంచి 20 మంది టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇంట్లోకి చొరబడి ఇనుప రాడ్లతో ట్యూబ్ లైట్లను ఉపయోగించి అతని పైన నిర్దాక్షిణ్యంగా దాడి చేసి చంపేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో రక్తపు మడుగుల్లో పడి ఉన్నటువంటి అతన్ని ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు అతన్ని తీసుకువెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేయించడం జరిగింది. మరి అతను ఒక్కడిపైనే కాదు, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ 18 నెలల కాలంలో దాదాపు ఈ రాష్ట్రంలో కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి చోడవరంలో 20-30 మంది రజక సోదరుల పైన దాడులు, ఏలూరు జిల్లాలో భీమవరంలో 16 సంవత్సరాల ఒక పిల్లవాడిని కొట్టి కొట్టి మరీ చంపేసినటువంటి దృశ్యాలు. ఆ కన్న తల్లికి ఆ బిడ్డను మరీ నిర్దాక్షిణ్యంగా దూరం చేయటం బాధాకరం కాదా? నిన్నటి రోజున సోమనాథ్ నగర్లో ఒక రజక యువకుడి పైన అంటే కింది స్థాయి కార్యకర్తలు మొదలుకుంటే పై స్థాయి నాయకుల వరకు మా పార్టీ బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు రమేష్ యాదవ్ గారి పైన.